భేతాల కథలు. విరూపుడి సాహసం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని భేతాళుడు, రాజా, ఇంత అర్ధరాత్రి వేళ భీతిగొలిపే ఈ శ్మశానంలో నీ కఠోర శ్రమ చూస్తుంటే నువ్వేమైనా విధివంచితుడివా అన్న అనుమానం కలుగుతున్నది. ఎందుకంటే అలాంటి వ్యక్తులు ఎంతటి సాహసవంతులైనా చివరకు ప్రయోజనం శూన్యం. తమ శ్రమకు సాహసానికి తగిన ఫలితం అందే శుభ సమయంలో వాళ్ళు అనూహ్యమైన నిర్ణయాలు తీసుకొని శ్రమ ఫలితాన్ని జారవిడుచుకుంటారు. ఇందుకు నిదర్శనంగా నీకు అపూర్వమైన అదృష్టాన్ని చేజేతులా జారవిడుచుకున్న విరూపుడనే అతని కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం పూర్ణచంద్రపురాన్ని ధీరసేనుడనే రాజు పాలించేవాడు. ఆయనకు కాంచనవల్లి ఒక్కతే కుమార్తె. ఆమె అపురూప సౌందర్యవతి. ఆమెను వివాహమాడిన రాజకుమారుడు పూర్ణచంద్రపురానికి భావి వారసుడవుతాడు. అందువల్ల ఆమెను వివాహమాడాలని ఎందరో రాజకుమారులు ఉవ్విళ్ళూరసాగారు. కాంచనవల్లి సహజంగా అతి ధీరురాలు. తనకు కాబోయే భర్త అత్యంత సాహసి అయి ఉండాలని ఆమె కోరిక. అందుకుగాను పోటీని నిర్వహించమని, అందులో గెలిచిన వాణ్ణి భర్తగా వరిస్తానని ఆమె తండ్రికి చెప్పింది. ఆమె చెప్పిన పోటీ వివరాలు విని ధీరసేనుడు దిగ్భ్రమ చెందాడు. ఆయన కుమార్తెతో, అమ్మ, ప్రాణాలతో చెలగాటమాడే ఇలాంటి పోటీలలో ప్రాణం మీద తీపి ఉన్నవాడెవడు పాల్గొనడానికి ముందుకు రాడు. మరేదైనా పోటీ ఆలోచించి చెప్పు అని అన్నాడు. కాంచనవల్లి చిరునవ్వు నవ్వి, నన్ను ప్రాణప్రదంగా ప్రేమించేవాడికి తన ప్రాణాలు పూచిక పుల్లతో సమం కాదా నాన్న? అలాంటి వీరుడికి ఈ పరీక్ష ఒక లెక్కలోనిది కాదు అన్నది. తన కుమార్తె మంకుపట్టెరిగిన ధీరసేనుడు చేసేది లేక సరే అన్నాడు. అయితే పోటీ వివరాలు ముందుగా ప్రకటిస్తే పోటీలో పాల్గొనేందుకు ఎవరూ సాహసించకపోవచ్చని ఆయనకు సందేహం కలిగింది. ఆ కారణంగా ఆయన పోటీ వివరాలను వెల్లడించకుండా రానున్న పంచమి నాడు జరిగే అత్యంత సాహసికమైన పోటీలో నెగ్గిన వీరుణ్ణి రాకుమారి కాంచనవల్లి తన భర్తగా వరిస్తుందని రాజ్యమంతటా చాటింపు వేయించాడు. పూర్ణచంద్రపురానికి దాపున ఉన్న శ్రీరంగపురం అనే గ్రామంలో పుట్టుకతో రెండు చేతులు లేని విరూపుడనే యువకుడుండేవాడు. అతడికి చిన్నతనంలోనే తల్లి చనిపోయింది. తండ్రి రెండో పెళ్లి చేసుకున్నాడు. సవతి తల్లి సంతానం కలిగాక విరూపుణ్ణి ఆమె రాచి రంపాన పెట్టేది. ఏ పని చేయడానికి పనికిరాని నీ వంటి వాడు బతకడం వ్యర్థం, ఈ భూదేవికే భారం అని నిందిస్తూ ఉండేది. కొడుకు దుస్థితికి విరూపుడి తండ్రి కుమిలిపోయేవాడు. కానీ భార్య నోటి దురుసుతనానికి భయపడి ఆమెను పల్లెత్తు మాట అనలేకపోయేవాడు. ఇలాంటి పరిస్థితిలో కాంచనవల్లి స్వయంవరం వార్త విరూపుడి చెవిన పడింది.
రాకుమార్తె స్వయంవరం చూడాలని అతడికి కుతూహలం కలిగింది. పైగా సాహస పోటీ అని చాటింపు వేశారు గనక అది ఎలా ఉంటుందో చూసి ఆనందించాలని అతడు పంచమి నాటి తెల్లవారుజామునే బయలుదేరి పూర్ణచంద్రపురం చేరుకున్నాడు. పోటీ రోజున రాజకుమారులతో పాటు కొందరు సాహసికులైన యువకులు కూడా స్వయంవరం పోటీలో పాల్గొని రాజకుమారిని వివాహమాడాలని ఉత్సాహంగా రాజధాని చేరుకున్నారు. స్వయంవర వేదిక మీద రాజు ధీరసేనుడు, కాంచనవల్లి, మంత్రి కుసుమశర్మ ఆసీనులయ్యారు. స్వయంవర ముహూర్త వేళ సమీపించగానే మంత్రి తన ఆసనం నుంచి లేచి అక్కడ చేరిన వారితో, ఈనాడు రాకుమారి స్వయంవర పోటీ అని మీకు తెలిసినా అది ఎలాంటి పోటీయో ఈ క్షణం వరకు మీకు తెలియదు. ఇప్పుడు ఈ పోటీ గురించి వివరిస్తున్నాను. పోటీలో పాల్గొనదలిచిన వారు కోట దక్షిణ దిశనున్న బురుజుపైకి ఎక్కి అక్కడ నుంచి మూడు వరుసలలో ఏర్పాటు చేసిన కత్తుల వలయం మధ్యకు దూకాలి. కత్తుల మధ్య ఖాళీ ప్రదేశం నాలుగు గజాల వైశాల్యానికి మించి ఉండదు. ఇది ప్రాణాలతో చెలగాటమాడే పోటీ అని నేను వేరుగా చెప్పనవసరం లేదు. అయినా రాజకుమార్తెను వివాహమాడాలంటే ఆ మాత్రం అపాయానికి సిద్ధపడకపోతే ఎలా? అందాల రాశి రాకుమారి కాంచనవల్లిని ప్రాణాధికంగా ప్రేమించిన వీరులారా, మీరు ముందుకు వచ్చి పోటీలో పాల్గొనండి అన్నాడు గంభీరంగా. మంత్రి మాట్లాడడం ముగించగానే సభాస్థలిలో సూది పడితే వినిపించేంత శబ్దం నిశ్శబ్దం అలుముకున్నది. తర్వాత సభలో గుసగుసలు బయలుదేరాయి. ఇదెక్కడ పోటీ? కోట బురుజు మీద నుంచి కత్తుల వలయం మధ్యకు దూకడం అంటే ఆత్మహత్యా ప్రయత్నమే అవుతుంది. వీరుల సాహసాన్ని పరీక్షించదలిస్తే కత్తి యుద్ధం, మల్ల యుద్ధం లాంటివి ఏర్పాటు చేయవచ్చు కదా. ఈ రాజు ఏమైనా దేశదేశాల రాకుమారుల్ని మూకుమ్మడిగా హత్య చేయదలుచుకున్నాడా? లోకం రాకుమార్తెలకు గుడ్డుపోయిందా? ఇలాంటి ప్రమాదకరమైన పోటీలో పాల్గొని ప్రాణాలకు ముప్పు తెచ్చుకోవడం మూర్ఖత్వం అని అనుకోసాగారు. అయితే మొదట పోటీలను చూడాలన్న కుతూహలంతో స్వయంవరానికి వచ్చిన విరూపుడి ఆలోచన ఇప్పుడు మారిపోయింది. అతడు మనసులో ఒక దృఢ నిశ్చయానికి వచ్చి సభ మధ్యలోంచి లేచి రాజు ముందుకు వెళ్ళి, మహారాజా, నేను ఈ పోటీలో పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నాను అన్నాడు. రాజు ధీరసేనుడు రెండు చేతులు లేని విరూపుడిని తేరిపారా చూసి ఆశ్చర్యపోయాడు. ఒకవేళ ఈ పోటీలో విరూపుడు కృతార్థుడైతే అప్పుడు తన కుమార్తె భవిష్యత్తు తలుచుకొని ఆయన మనసులోనే కుమిలిపోయాడు. ఆయన ఒకటి రెండు క్షణాలు మౌనంగా ఊరుకొని తర్వాత పెద్దగా నిట్టూర్చి, అలాగే నీ ఇష్టం అని అన్నారు. ఇంతమంది రాకుమారులలో చివరికి విరూపుడి లాంటి అవటివాడు పోటీకి నిలబడడం చూసి రాకుమారి వెలవెలబోయింది. ఇది ఆమె ఊహించని పరిణామం. స్వయంవర నిబంధనల ప్రకారం ఆమె విజేతను వివాహమాడక తప్పదు. అయినా ఈ అవిటివాడు కోట బురుజు పైనుంచి కత్తుల వలయంలోకి దూకి ప్రాణాలతో బయటపడడం అసంభవం అనుకుంటూ రాకుమారి కొంత ఊరట చెందింది.
రెండు చేతులు లేని ఒక సామాన్యుడు పోటీకి సిద్ధపడటం రాకుమారులకు అవమానం అనిపించింది. వాళ్లలో ఒకడు బిగ్గరగా, ఒరే, ఏ తల్లి కన్నా దురదృష్టవంతుడువో నువ్వు, కాస్త వెనక ముందు ఆలోచించుకో. కోతికొమ్మచ్చి ఆటకు కూడా పనికిరాని నువ్వు కోటబురుజు పైనుంచి కత్తుల వలయం మధ్యకు దూకడమంటే కోరి చావును కొని తెచ్చుకోవడమే అని హెచ్చరించాడు. విరూపుడికి ఈ మాటలు వినిపించాయి. కానీ అతడి మనస్థితి అవేమీ పట్టించుకునే స్థితిలో లేదు. అతడు నెమ్మదిగా కోట దక్షిణ దిశగా నడిచి అక్కడ కోటగోడకు ఆనించి ఉన్న నిచ్చెనకేసి నిస్సహాయంగా చూశాడు. ఇది గమనించిన మంత్రి దాపులనున్న ఇద్దరు భటులను ఆజ్ఞాపించాడు. భటులు విరూపుణ్ణి పట్టుకొని జాగ్రత్తగా అతన్ని నిచ్చెన ద్వారా కోటబురుజు పైకి చేర్చారు. అక్కడి నుంచి చూస్తే అతడికి కింద ఉన్న కత్తుల వలయం మధ్యస్థలిలా కనిపించింది. కాళ్ళు సన్నగా వణికాయి. భయంతో ఒళ్ళంతా చెమటలు పట్టసాగింది. గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభించింది. పోటీ నుంచి విరమించుకుంటే ప్రాణాలు దక్కించుకోవచ్చనిపించింది. అయితే ఆ మరుక్షణం తన ఆలోచనకు అతడు ఎంతగానో సిగ్గుపడ్డాడు. కింద సభాస్థలిలో ఉన్న జనం అబ్బురపడుతూ తన కేసి చూస్తుండడం విరూపుడు గమనించాడు. కొన్ని వందల జతల కళ్ళు అత దృష్టిని తన వైపు కేంద్రీకరించడం అతడికి అబ్బురం అనిపించింది. ఒక్క క్షణం మనసులో తన ఇష్టదైవాన్ని స్మరించుకొని అతడు బురుజుపై నుంచి కత్తుల వలయం మధ్యకు దూకాడు. రాకుమారులతో పాటు ఈ వింత స్వయంవరాన్ని చూడవచ్చిన ప్రజలందరూ ఒక్క క్షణం నివ్వెరపోయారు. ఆ మరుక్షణం కరతాళ ధ్వనులు మిన్నుముట్టాయి. అదృష్టవశాత్తు విరూపుడు సరిగ్గా కత్తుల వలయం మధ్యనున్న ఖాళీ ప్రదేశంలో దూకడంతో స్వల్ప గాయాలతో బయటపడ్డాడు. రాకుమారి కాంచనవల్లి నివ్వెరపోయింది. విరూపుడి వంటి అవటివాడు చివరకు ఈ పోటీలో విజేతగా నిలిచి తనకు భర్త అవుతాడని ఆమె కలలో కూడా ఊహించలేదు. సాహసికుడైన ఏ అందాల రాకుమారుడో పోటీలో నెగ్గి తనను చేపడతాడని ఆమె ఆశించింది. స్వయంవరంలో విజేతను పరిణయమాడడం క్షత్రియ సాంప్రదాయం. దాన్ని అతిక్రమించడం భావ్యం కాదు. కాంచనవల్లి ఈ విధంగా మనసులో మదన పడుతుండగా రాజు ధీరసేనుడు తన కుమార్తె జీవితం బుగ్గిపాలైందనుకుని పెద్దగా నిట్టూర్చాడు. వారిద్ది వారిద్దరి ఆలోచనలను పసిగట్టినట్టు విరూపుడు నెమ్మదిగా వేదిక ముందుకు వచ్చి రాజుకు నమస్కరించి, మహారాజా, నేను యువరాణిని వివాహమాడడానికి సిద్ధంగా లేనందుకు మన్నించండి. నేను పోటీలో పాల్గొనడానికి కారణం మీ కుమార్తెను వివాహమాడడం కానే కాదు. ఈ పోటీలో గెలుపొందినందుకు నాకు దొరికిన బహుమతి అమూల్యమైనది అని రాజుకు వినయంగా చెప్పుకొని అక్కడి నుంచి వెనుదిరిగి వెళ్ళిపోయాడు. భేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, విరూపుడి ప్రవర్తన ఒక ఉన్మాది ప్రవర్తనలా ఉన్నది కదా. యువరాణిని పరిణయమాడే ఉద్దేశం లేనప్పుడు ప్రాణాంతకమైన పోటీలో అతడు ఎందుకు పాల్గొన్నాడో అర్థం కావడం లేదు. పైగా పోటీలో గెలిచినందుకు తనకేదో అమూల్యమైన బహుమతి దక్కిందనడం ఏదో పిచ్చివాడి ప్రలాపనగా కనబడుతున్నది. అలా కానప్పుడు కాంచనవల్లిని వివాహమాడి పూర్ణచంద్రపురానికి భవిష్యత్తులో రాజయ్యే అవకాశాన్ని చేజేతులా జార విడుచుకుంటాడా? ఇది విధివంచితమే గదా. ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, విరూపుడు అంగవైకల్యంతో జన్మించిన దురదృష్టవంతుడు. చిన్నప్పుడే తల్లిని పోగొట్టుకొని సవతి తల్లి చేత ఏ పనికి పనికిరానివాడని, భూమికి భారం, బ్రతకడం వ్యర్థమని రోజూ తిట్లకు అవమానాలకు గురవుతున్నవాడు. అలాంటి వాడిలో అవకాశం దొరికితే ఏదైనా ఒక ఘనకార్యం చేసి నలుగురి చేత పొగిడించుకోవాలన్న ఆకాంక్ష రగులుతూ ఉంటుంది. అలాంటి అవకాశం అతడు ఊహించని విధంగా రాకుమారి స్వయంవరం కల్పించింది. అతడి కోరిక రాకుమారిని వివాహమాడడం కానే కాదు. ఆమెకు తాను ఎందునా సరిజోడు కాదని అతడికి తెలుసు. అంతేకాకుండా రాజ్యపాలన అంటే ఏదో గాలివాటంగా పిచ్చి తెగింపుతో పోటీలో నెగ్గుకొచ్చినంత సులభం కాదని అతడు గ్రహించాడు. కత్తి పట్టని ఒక చెయ్యి కూడా లేని తను యుద్ధాల్లో ఎలా పాల్గొనగలడు? ఇవన్నీ ఎరిగినవాడు కనుకనే విరూపుడు రాకుమారిని వివాహమాడేందుకు నిరంక నిరాకరించాడు. కనుక ఇందులో విధివంచితం ఏమీ లేదు. అందరి దృష్టిలో ప్రముఖ వ్యక్తిగా గుర్తింపు పొందేందుకే అతడు పోటీలో పాల్గొన్నాడు. పోటీలో గెలిచినందుకు అతడికి దక్కిన అమూల్యమైన బహుమతి తన సాహసాన్ని గురించి అంతా కథలుగా చెప్పుకోవడం. ఇది సాధించానన్న వాస్తవాన్ని గుర్తించగానే రాకుమారితో వివాహాన్ని తిరస్కరించి వెళ్ళిపోయాడు. ఇందువల్ల విరూపుణ్ణి పిచ్చివాడు, ఉన్మాది అనుకోవడం ఏమాత్రం సమంజసం కాదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే భేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ధన్యవాదాలు.